Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా యూస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. ఇక ఈరోజు అప్డేట్స్ పరిశీలించినట్టయితే ముందుగా గ్రూప్ 2 వెరిఫికేషన్కి సంబంధించి సెకండ్ విడత వెరిఫికేషన్కి సంబంధించిన వార్త ఇవ్వడం జరిగింది. 20 నుంచి గ్రూప్ 2 వెరిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల 18 నుంచి 25 వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం. మరి సెకండ్ ఫేజ్ వెరిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్ను tgpsc ఎస్టర్డే ఈవినింగ్ తన వెబ్సైట్లో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మన వాట్సాప్లో అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. రాష్ట్రంలో గ్రూప్ 2 పోస్టుల భర్తీకి సంబంధించి రెండవ విడత సర్టిఫికేట్ల వెరిఫికేషన్ షెడ్యూల్ను tgpsc ప్రకటించింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్లకు ఎంపికైన అభ్యర్థుల హాల్ టికెట్ నంబర్లను కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు tgpsc బుధవారం ఒక ప్రకటనలో తెలిపింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ హైదరాబాద్లోని నాంపల్లిలోని సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ ప్రాంగణంలో ఆగస్టు 20 నుంచి 23 వరకు ఉదయం 10:30 నుంచి ఉంటుందని తెలిపింది. ఇక రిజర్వ్ డే 25 తేదీన ఉంటుంది. ఏదైనా కారణాల వల్ల అటెండ్ కాని అభ్యర్థులకు, అదేవిధంగా మరి ఏదైనా సర్టిఫికెట్లు తక్కువ ఉంటే డ్యూ ఉన్నటువంటి అభ్యర్థులు 25 రోజున రిపోర్ట్ చేయడానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. మరి ఇక వెబ్సైట్ నుంచి వెరిఫికేషన్ మెటీరియల్ను డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపింది. వెబ్ ఆప్షన్లు ఆగస్టు 18 నుంచి 25 వరకు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవాలి. మరి వెబ్ ఆప్షన్లు ఇచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మరి పోస్ట్ ప్రిఫరెన్స్ ఆర్డర్ను చాలా జాగ్రత్తగా ఆలోచించి, లేదా సీనియర్లను మరి ఏ విషయం తెలియని వాళ్ళు సీనియర్లను అడ్వైజ్ అడిగి ముందు వాళ్ళకు ఇంట్రెస్ట్ ప్రకారం జాబ్ ఆర్డర్స్ ఇచ్చుకుంటూ పెట్టాలి. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్స్ ఆధారంగానే మీ పోస్ట్ సెలెక్షన్ ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్న తర్వాతనే వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత ఇది మళ్ళీ తప్పుగా ఇచ్చానని మళ్ళీ బాధపడకుండా బాగా ఆలోచించుకున్న తర్వాత ఒకటికి 10 సార్లు ఆలోచించిన తర్వాతనే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. ఇక తుది ఎంపిక కోసం వెబ్ ఆప్షన్లను పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి వాటిని ఎంచుకునేటప్పుడు అభ్యర్థులు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఇక 20 నుంచి గ్రూప్ 2 సర్టిఫికేట్ వెరిఫికేషన్, గ్రూప్ 2 సర్వీసెస్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ tgpsc release చేసింది. ఎంపికైన అభ్యర్థుల హాల్ టికెట్ నెంబర్లను కమిషన్ వెబ్సైట్లో పేర్కొంది. ఇక సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలోని పాత క్యాంపస్లో 20 నుంచి 23 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని తెలిపింది. అనివార్య కారణాలతో హాజరు కాని వారి కోసం 25న రిజర్వ్ డే ఉంటుందని పేర్కొంది. కాగా అభ్యర్థులు ఈ నెల 18 నుంచి 25 వరకు tgpsc వెబ్సైట్లో వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలని సూచించింది. ఇక ఈ నెల 20 నుంచి గ్రూప్ 2 సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇక 20 నుంచి గ్రూప్ 2 ధ్రువపత్రాల పరిశీలన ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. ఇక అంబేద్కర్ వర్సిటీ డిగ్రీ పీజీ ప్రవేశ గడువు పెంపు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ డిగ్రీ, పీజీ కోర్సుల్లో చేరడానికి ప్రవేశ గడువును పెంచారు. డిగ్రీలో బీఏ, బీకామ్, బీఎస్సీలతో పాటు పీజీలో MA, MCom, MSc, MBA, BLISc, MLISc, diploma, పలు సర్టిఫికేట్ కోర్సుల్లో చేరడానికి చివరి తేదీ ఆగస్టు 30 వరకు పొడిగించినట్టు విశ్వవిద్యాలయ అధికారులు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక ఓపెన్ యూనివర్సిటీలో అడ్మిషన్లకు 30 వరకు గడువు. డిగ్రీ, పీజీ, డిప్లొమా, సర్టిఫికేట్ కోర్సుల్లో ప్రవేశాలకు అవకాశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో వివిధ కోర్సుల్లో చేరేందుకు గడువును ఆగస్టు 30 వరకు పొడిగించారు. ఇక మోడల్ పాఠశాలలో స్పాట్ ప్రవేశాలు. రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళలో 6 నుంచి 10వ తరగతిలో ఖాళీల సీట్ల భర్తీకి స్పాట్ ప్రవేశాలు నిర్వహిస్తున్నట్టు మోడల్ స్కూల్ అదనపు సంచాలకులు శ్రీనివాసాచారి ఒక ప్రకటనలో తెలిపారు. 20 నుంచి ఐసెట్ కౌన్సిలింగ్. రాష్ట్రంలో ఎంబీఏ, ఎంసీఏ సీట్ల భర్తీకి ఈ నెల 20వ తేదీ నుంచి ఐసెట్ కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో బుధవారం చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి, ప్రవేశాల కమిటీ కన్వీనర్స్ ఏ దేవసేన, శ్రీ దేవసేన, ఇతర సభ్యులు సమావేశం రెండు విడతల కౌన్సిలింగ్ షెడ్యూల్ను ఖరారు చేశారు. ఇక 010 పద్దుతో వేతనాలు ఇవ్వాలని వినతి. రాష్ట్రంలోని మోడల్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు 010 పద్దు ద్వారా వేతనాలు చెల్లించాలని ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డితో కలిసి పిఆర్టీయు టీఎస్ సహాధ్యక్షుడు సోమిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పిఎంటీఐ టీఎస్ రాష్ట్ర అధ్యక్షులు జగదీష్ తదితరులు బుధవారం ఆర్థిక శాఖ కార్యదర్శి సందీప్ సుల్తానియాకు విన్నవించడం జరిగింది. ఇక అగ్రివర్సిటీ పీజీ, పిహెచ్డి కోర్సుల గడువు, స్టైఫండ్ పెంపు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పీజీ, పిహెచ్డి విద్యార్థులకు స్టైఫండ్ పెంచుతూ బుధవారం వర్సిటీ రిజిస్ట్రార్ ఉత్తర్వులు జారీ చేశారు. విశ్వవిద్యాలయ కౌన్సిలింగ్ ద్వారా ప్రవేశాలు పొందిన తెలంగాణ స్థానికత గల విద్యార్థులకు, ఇతర స్కాలర్షిప్ లేదా ఫెలోషిప్ పొందని వారికి ఈ నెల 1 నుంచి పెంపుదల వర్తిస్తుందని పేర్కొన్నారు. ప్రస్తుతం 20 నెలల పరిమితితో సాగుతున్న పీజీ కోర్సులో ప్రతి నెల 5,000 చెల్లిస్తున్నారు. కోర్సులను 24 నెలలకు పొడిగిస్తూ ప్రతి నెల 12,000 చొప్పున చెల్లిస్తామని వెల్లడించారు. 25 నెలల పరిమితి ఉన్నటువంటి పీజీ, పిహెచ్డి కోర్సుల్లో విద్యార్థులకు నెలకు 7,000 ఇస్తుండగా ఇకపై దానిని 36 నెలలకు పెంచి ప్రతి నెల 15,000 చొప్పున ఇస్తామని పేర్కొనడం జరిగింది. ఇక జూనియర్ లైన్మెన్ నియామకాల్లో సర్వీస్ లెక్కింపుపై వివరణ ఇవ్వండి, ఎన్పీడీఎస్ఎల్కు high court notice. Junior linemen నియామకాల్లో service లెక్కింపుపై వివరణ ఇవ్వాలంటూ NPDCL chief manager, SE, divisional ఇంజనీర్కు బుధవారం హైకోర్టు నోటీసులు జారీ చేసింది. 2009 నవంబర్ 10న హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం నియమితులైన వారందరికీ ఒకే సీనియారిటీ వర్తింపజేయకపోవడాన్ని సవాల్ చేస్తూ 2011లో నియమితులైన వారు హైకోర్టులో 12 పిటిషన్లు దాఖలు చేశారు. వీటిని జస్టిస్ పుల్ల కార్తిక్ బుధవారం విచారించారు.
ఇక 10th exams విధానం మార్పు కార్పొరేట్ శక్తుల కుట్ర. రాష్ట్రంలో 10th public పరీక్షల్లో మళ్ళీ పాత పద్ధతిని ప్రవేశపెట్టడం సరికాదని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చావ రవి, ఏ వెంకట్ అన్నారు. ఈ నిర్ణయం వెనుక కార్పొరేట్ పాఠశాలల కుట్ర ఉందని ఆరోపిస్తూ ప్రభుత్వాన్ని తన నిర్ణయాన్ని పునఃసమీక్షించుకోవాలని డిమాండ్ చేశారు. ఇక 10th జిల్లా టాపర్లకు 10,000 స్వాతంత్ర్య వేడుకల్లో అందజేత. సర్కార్ స్కూళ్ళు, కాలేజీల్లో 10th intermediate జిల్లా టాపర్లో నిలిచిన విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందించనున్నట్టు school education director Naveen Nicholas తెలిపారు. ప్రతి జిల్లాలో ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలకు ఇవ్వనున్నట్టు ప్రకటించారు. ఒక్కో విద్యార్థికి 10,000 నగదు బహుమతిని అందించనున్నట్టు చెప్పారు. స్వాతంత్ర్య వేడుకలను పురస్కరించుకొని వీరికి ఈ బహుమతులు ఇవ్వనున్నట్టు పేర్కొన్నారు. నీట్ కౌన్సిలింగ్ తొలి రౌండ్ ఫలితాలు విడుదల. 26,000 మందికి సీట్ల కేటాయింపు. దేశవ్యాప్తంగా వైద్య, డెంటల్ కాలేజీల్లో ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్ల భర్తీకి చేపట్టిన నీట్ కౌన్సిలింగ్ మొదటి రౌండ్ ఫలితాలను మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ విడుదల చేసింది. మొదటి రౌండ్లో 26,000 మందికి అభ్యర్థులు సీట్లు కేటాయించినట్టు ఎంసీసీ ప్రకటించింది. ఇక 10th inter టాపర్లకు పురస్కారాలు 10,000 రూపాయల నగదు, ప్రశంసా పత్రం. ప్రతి జిల్లా నుంచి ఇద్దరు బాలురు, ఇద్దరు బాలికలు. ఇక నీట్ టాపర్లంతా ఢిల్లీ ఎయిమ్స్కే మొగ్గు. రెండో స్థానంలో జోధ్పూర్ ఎయిమ్స్. తొలి విడత ప్రవేశాల జాబితాను ప్రకటించిన ఎంసీసీ. ఇక నీట్ టాపర్లంతా ఫస్ట్ ఆప్షన్గా మరి ఢిల్లీ ఎయిమ్స్కే మొగ్గు చూపుతున్నట్టుగా అక్కడ వార్త యొక్క సారాంశం. 19న జాబ్ మేళా, 40 పోస్టుల భర్తీకి సన్నాహాలు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆధ్వర్యంలో మిత్రా ఏరినా ఆటోమొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్ పోస్టులకు జాబ్ మేళా జరగనుంది. ఈ నెల 19వ తేదీన ఉదయం 11 గంటలకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ బ్యూరో ఆఫీసులో జాబ్ మేళా నిర్వహించనున్నారు. సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్ 40 పోస్టులను భర్తీ చేయనున్నారు. డిగ్రీ చేసిన యువత, 18 నుంచి 30 సంవత్సరాల వయసు వారికి మాత్రమే ఈ జాబ్ మేళాలో అవకాశం కల్పిస్తున్నట్టు University Employment Information Bureau deputy chief తెలిపారు. కనీస వేతనం 15,000 నుంచి 20,000 వరకు ఉంటుందని పేర్కొన్నారు. ఇక ఇస్రో చైర్మన్ వి నారాయణకు ఓయూ గౌరవ డాక్టరేట్. 84వ స్నాతకోత్సవంలో ప్రదానం చేయనున్న governor Jishnu Dev Varma. ISRO chairman V నారాయణకు ఉస్మానియా యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ను ప్రకటించింది. ఈ నెల 19న జరగనున్న 84వ స్నాతకోత్సవంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా డాక్టర్ ఆఫ్ సైన్స్ను అందించనున్నట్టు వీసీ ఆచార్య కుమార్ మొలుగరం ప్రకటించారు. ఇక ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ల నియామకం రద్దు. తాజాగా వారు మరోసారి నియమితులు కావచ్చు. నియామకాలు చేపడితే అది తుది ఉత్తర్వులకు లోబడి ఉంటాయి. సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ.
తదుపరి విచారణ సెప్టెంబర్ 17కు వాయిదా. ప్రొఫెసర్ కోదండరాం, అమేర్ అలీఖాన్లను ఎమ్మెల్సీగా నియమిస్తూ తెలంగాణ గవర్నర్ తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఈ మేరకు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడినటువంటి ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. వీరిద్దరిని ఎమ్మెల్సీలుగా నియమిస్తూ గత ఏడాది జనవరి 27న జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ రాష్ట్ర హైకోర్టు కొట్టేసిన ఆ ఉత్తర్వులను వారిద్దరూ సుప్రీంకోర్టులో సవాల్ చేయలేదని, అందువల్ల 24 ఆగస్టు 14న ఈ కోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వుల కారణంగా ప్రయోజనం పొందే అర్హత వారికి లేదని ధర్మాసనం స్పష్టం చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మనం కవర్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.